రక్తపు గుర్తులుంచారు వాళ్ళ గుమ్మాలకి. అదిగో తెలంగాణలో అదిగో చూడండి, ఒక హౌస్ ఓపెనింగ్ అప్పుడు తెలంగాణలో చూడండి ఏం కొట్టారో, అక్కడ హ్యాండ్ గుర్తుంది, అది బ్లడ్ కనబడుతుందా? నా ఫోటో పక్కన ఉంది చూడండి, రక్తపు గుర్తు. అదిగో చక్కగా నీట్గా బిల్డింగ్ కట్టుకొని దాని గుమ్మానికి ఆ పక్క ఈ పక్క ఏం ముద్ర కొట్టారు? జంతువుల రక్తాన్ని చేతులతో అద్ది ఆ గుర్తు కొట్టాడు. ఎందుకు కొట్టాడు అంటే రక్తము ఏ గుమ్మాల మీద కనపడిద్దో కీడు అనేది ఆ ఇల్లు దాటిపోయిద్ది అని అర్థం. వాళ్ళు పెట్టుకున్న సూచన. అంటే రక్తముతోనే రక్షణ, రక్తముతోనే కీడును తప్పించుకోగలం. కాబట్టి ఆ పాప పరిహారం కావాలంటే రక్తం చిందించబడాలి. ఇల్లు క్షేమంగా ఉండాలి, కీడు ప్రవేశించకుండా ఉండాలంటే రక్తపు గుర్తులు ఉండాలి. ఒళ్ళు కూడా రక్షింపబడాలి, కీడులో పడకుండా ఉండాలంటే ఒంటి మీద కూడా రక్తపు గుర్తు, రక్తవర్ణమైన సింధూరం. కాబట్టి అది దేనికి గుర్తు? రక్తానికి గుర్తు. ఇప్పుడు రకరకాల కలర్ల బొట్లు పెడుతున్నారు, కానీ మన చిన్నప్పటి నుంచి పెట్టిన బొట్టేది తిలకం. తిలకం ఏ రంగులో ఉంటుంది? ఒరిజినల్ బ్లడ్ కలర్ ఉంటుంది. ఎన్నో రంగులుంటే రక్తవర్ణమే ఎందుకు దిద్దుకున్నారు నుదుటిన? అట్లా కూడా ఒక సంకేతం ఇస్తున్నారు, రక్తము ద్వారానే పరమాత్మను చేరగలం, ఆమోదం పొందగలం అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఈ జంతువుల రక్తం మనిషి పాపాన్ని తీసేసిద్దా? తీసేయలేదు. మరి ఇప్పుడు కంటికి కన్ను, పంటికి పళ్ళు, గొర్రెకు గొర్రె, బర్రెకు బర్రె, మనిషికి మనిషి. మనవాడు ఎవడన్నా హత్య చేశాడు, జైల్లో పడ్డాడు అనుకో, సార్ ఒక బర్రెను తోలుతాను సార్ లోపలికి, మా వాడిని వదలన్నట్టు వదులుతారా? వదలరు. గొర్రెకు గొర్రె, బర్రెకు బర్రె, మనిషికి మనిషే జామీన్ ఇవ్వాలి. అవునా? మనిషికి మనిషే ఉత్తరవాదిగా ఉండాలి, అప్పుడు వదులుతారు.